హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడే నేను కొత్తిమీర పచ్చిమిరపకాయల మసాలాతో, మసాలా అంటే చిన్న అల్లం ముక్కేసి అంతే, దాంతో చేసుకున్నటువంటి బెండకాయ కూర. కొంతమందికి ఏమో బెండకాయ చాలా ఫ్రై ఫ్రై లాగా ఉంటే ఇష్టపడతారు, కొందరు ఇలా ఉంటే కూడా ఇష్టపడతారు. చాలా కమ్మగా ఉంటుంది, అన్నంలో కలుపుకుంటే అద్దరిపోద్ది అనమాట. పూర్తి వీడియో చూసేసేయండి. Thank you so much watching అండి. హలో అండి, ఈరోజైతే మనం బెండకాయ రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. ఈ రోజైతే మీకు గోంగూర పచ్చిమిరపకాయల మసాలాతో నేను బెండకాయ కూర చేయబోతున్నాను. మసాలా అంటే హెవీ మసాలా ఏం లేదండి, జస్ట్ ఒక చిన్న అల్లం ముక్క వేస్తాము అంతే. దానికి అలాగే మనకి ధనియాల పొడికి బదులు జస్ట్ మనం గోంగూర కొత్తిమీర వేసుకుంటామండి, సరిపోతుందన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా చేసుకోవాలో. ముందుగా అయితే మనకు కావాల్సిన పదార్థాలు బెండకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, మీరు స్పైసీనెస్ తగ్గట్టుగా తీసుకునే పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, అంతే సరిపోతుందండి. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ముందుగా చట్టిగిన్నె పెట్టుకున్నా అండి. అది వేడెక్కనిద్దాం. చట్టిగిన్నె వేడైపోయింది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేద్దామండి. ఒక పావు ఆయిల్ వేద్దాము. ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దామండి. నూనె వేడెక్కగానే ఉల్లిపాయలు వేసేసుకోండి, కరివేపాకు వేసుకోండి, కొంచెం ఆయిల్ వేసానండి మళ్ళీ నేను, సరిపోయినట్టు అనిపించింది. కొన్ని తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయ అండి, తింపేసుకోండి అంతే.
ఎండుమిరపకాయ వేయగానే ఉప్మా వాసన వస్తుంది. ఉప్మా నాకైతే ఉప్మా చేసేటప్పుడు అదే ఫ్లేవర్ వస్తుంది. తాలింపు గింజలు ఎండుమిరపకాయలు వేయగానే అలానే అనిపిస్తుంది. మనకి బెండకాయ కూర చేసేటప్పుడు ఒకటే మనం చేయాల్సింది ఏంటంటే, మూత పెట్టుకుంటేనేమో జిగుటు జిగుటుగా అవుద్దండి. మాకు మూత పెట్టుకోకుండా ఫ్రైలా కావాలంటే మూత పెట్టుకోకుండా ఫ్రైలా కావాలంటే మూత పెట్టుకోకండి, అంతే తేడా, ఇంకేం లేదు. కొంచెం పసుపు ఎక్కువగానే వేస్తాను నేను. ఒక చిన్న టీ స్పూన్ అంత తీసుకోండి పసుపు, హాఫ్ కిలో బెండకాయలకి. ఓకే, ఇప్పుడు మనం ఇది కూడా మిక్సీ పట్టుకున్నామండి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, అల్లం ముక్క ఇది పక్కన పెట్టుకోండి. ఇందులో బెండకాయ ముక్కలు వేసేసుకోండి. ఏ సైజులో ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇది నాకు కొంచెం మెత్తగా జిగటగానే కావాలండి కూర, అంటే మీన్ పొడి పొడిగా అవసరం లేదు, అందుకని మూత పెట్టుకుంటున్నాను. మీరు వద్దు అనుకుంటే మూత పెట్టుకోకండి, ఓకేనండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు ఆ జిడ్డు జిడ్డుగా ఉండకూడదు కూర, బాగా కరకరలాడుతూ లేదా ఫ్రై లాగా ఉండాలని మూత పెట్టుకోవద్దు. ఒకసారి చూద్దామండి. కొద్దిసేపు మూత పెట్టి ఇప్పుడు తీసిన తర్వాత ఇది జిగటపోద్ది, మీ ఇష్టం, అలా కూడా పోద్ది, నో ప్రాబ్లం. కొద్దిసేపు మూత పెట్టి మూత మాత్రం కొద్దిసేపు తీసి వండుకోవాలి, అప్పుడే జిగట పోతుంది, లేదా నీటి ఆవిరి పడిపోయి జిగట అవుతుంది అన్నమాట. ఓకేనా? లేత బెండకాయలు. ఓకే అండి, ఇప్పుడైతే చూద్దాం. సో ఈ టైంలో మనం ఈ కారాన్ని వేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకుందాం ఇప్పుడే. సాల్ట్ వేసుకున్నాక సో కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకుందాం అండి ఒక 5 మినిట్స్. చూసారా? నాకు ఇలా కూడా ఇష్టం అండి. అంటే మరీ ఫ్రై లాగా ఒక్కోసారి ఇష్టం, ఒక్కోసారి ఇలా కూడా ఇష్టం. ఆ జిగుటు అనేది ఇష్టము. మీరు ఇష్టపడతారో లేదో నాకు తెలీదు, అందరికి ఇలా ఇష్టం ఉంటుందో కూడా నాకు తెలీదు. చాలా బాగుంటుంది ఇలా కూడా కూర. 2 మినిట్స్ ఉంచేసి దింపేసుకోవడమే. అంతే, ఇంకా తిని ఏం చేయక్కర్లేదు, అయిపోయింది. సూపర్ యమ్మీ యమ్మీగా ఉంటుంది కూర. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చూడండి ఎంత బాగుంటుంది అనుకున్నారు కూర. బా ముద్ద ముద్దకి అసలు టేస్ట్ అదిరిపోద్దండి, సూపర్ ఉంటుంది కూర. ఓకే, ఎంత టేస్ట్ ఉంటుందో అండి, చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూసారా ఎలా అనిపించింది? బాగా అనిపించింది కదా, చాలా బాగుంటుందండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. Thank you so much అండి, మీ ఆదరణకి చాలా చాలా thanks. త్వరలో ముగ్గురు ఆడబిడ్డలు <coughs> యూట్యూబ్లో సీరియల్ రాబోతుంది, తప్పకుండా చూడండి యోధా ఛానల్లో. ఓకేనా? Thank you.